ప్రజా సమస్యల పరిష్కారంలో ఏపీవేస్ ఉద్యోగులు ముందుండి పరిష్కారానికి పాటుపడుతున్నారని ఏపీ వెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు భక్తుల అంకమ్మరావు, జిల్లా అధ్యక్షులు పులిశేఖర్లు కోరారు. కర్నూలు నగరంలోని అంబేద్కర్ భవనంలో అసోసియేషన్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఆధ్వర్యంలో జిల్లా సంక్షేమ సహాయకుల సర్వసభ్య సమావేశం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం సామరస్యంగా ఏపీవేస్ ఉద్యోగుల సమస్యలు పరిష్కారానికి కృషి చేయాలని కోరారు.
గట్టిగా పోరాడండి. ఒకవేళ వన్ ఇయర్కి రెండు సంవత్సరాలకి ఒక వ్యక్తిని పెట్టుకోండి జిల్లాలో. చేసి వీఆర్ఓ ఫోన్ చేయమంటారు, ఎంపీడీఓ ఫోన్ చేసి ఇంకో వర్క్ చెప్తారు. అనేక రకాల డిపార్ట్మెంట్ నుంచి మనకు వర్క్ కేటాయించడం అనేది ఫస్ట్ తగ్గించాలి. ఉంది, పెన్షన్స్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆలోచన చేయండి, ఇప్పుడు ninety two percent ninety three percent ఇచ్చారు. మన కోఆర్డినేషన్ లేకుండా, మన సపోర్ట్ లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా మన గ్రూప్లో పోస్ట్ చేస్తారు. అప్పుడున్న అంకమరావు గారు ఏం చేస్తారు, డైరెక్ట్ గా అక్కడ ఏ స్టేట్ గారు కానీ ఎంపీఓ గారు కానీ అక్కడ ఏ ఏ సమస్య ఉందో ఆ సమస్య.
శేఖర్, కర్నూలు జిల్లా వెల్ఫేర్ అసిస్టెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్. మేము ఈరోజు సమావేశం కావడానికి ప్రధాన కారణం మా వెల్ఫేర్ అసిస్టెంట్స్ ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యల గురించి పై అధికారులకి తీసుకెళ్ళి మా సమస్యలు సానుకూల వాతావరణంలో పరిష్కరించాలని సమావేశం కావడం జరిగింది. మేము గత ఆరు సంవత్సరాల నుంచి ప్రజల్లో మేము మేము తెలియని వ్యక్తులు అంటూ ఎవరు లేదు. ప్రతి ఒక్కరు కూడా వెల్ఫేర్ అసిస్టెంట్ అంటే ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు. ఎందుకు మేమందరం కూడా ఎంతో నిబద్ధతతో పనులు చేస్తూ ఉన్నాము. అత్యధికంగా వర్క్ చేస్తూ ఉన్నటువంటి వాళ్ళలో మొదటి వరుసలో ఉన్నటువంటి వ్యక్తి వెల్ఫేర్ అసిస్టెంట్. అలాంటి వ్యక్తులకి ఇప్పటికి కూడా ప్రమోషన్ ఛానల్ లేదు, సీనియారిటీ జాబితా లేదు, జాబ్ చార్ట్ సరైన జాబ్ చార్ట్ లేదు. కొన్ని కొన్ని జాబ్ చార్టులో కొన్ని పనులు చూస్తే మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా కూడా ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఏంటంటే టాయి స్కూళ్ళలో టాయిలెట్స్ ఫొటోస్ తీసేది కానీ అది టీచర్స్ మాకు ఆత్మగౌరవానికి ఇబ్బంది ఉందంటే మాకు అప్పగించారు. ఒక ఒక అధికారికి ఆత్మగౌరవం ఇబ్బంది ఉందంటే మిగతా అధికారులు కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి దాన్ని దయచేసి ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని ఆ ఫొటోస్ తీసే విధానం కూడా తొలగించి వేరే వాళ్ళకి అప్పగించాలని కోరుతున్నాము. అదేవిధంగా వీలైనంత తొందరగా మాకి మేము మా డిజిగ్నేషనే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్. అంటే వెల్ఫేర్ అసిస్టెంట్కి సంబంధించిన వర్కులు చేస్తూ ఇక్కడ ఎడ్యుకేషన్కి సంబంధించిన వర్కులు చేస్తున్నాం కాబట్టి వీలైనంత ఎక్కువ ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేసి వీలైనంత ఎక్కువ మందికి ప్రమోషన్స్ ఇవ్వాలి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా ప్రమోషన్స్ ఇస్తే మా వాళ్ళకి ఇంకా లబ్ధి చేకూరుతుంది. దానికోసం మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. అదేవిధంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వెల్ఫేర్ అసిస్టెంట్స్లో వాళ్ళకి ఫీల్డ్ వర్క్ నుంచి మినహాయింపు ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా వెల్ఫేర్ అసిస్టెంట్ ఎదుర్కొన్న ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా అంకమరావు గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కొన్ని ఇప్పటికే సాల్వ్ చేయడం జరిగింది. ఇక నుంచి కూడా ప్రభుత్వం మా మీద సానుకూలంగా స్పందించి మా సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు బత్తుల అంకమ్మరావు. నేను రాష్ట్ర వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్ సంఘం యొక్క అధ్యక్షుడిగా మరియు గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్కి స్టేట్ జనరల్ సెక్రటరీగా కొనసాగుతున్నాను. ఈరోజు మా ఉమ్మడి కర్నూలు జిల్లా వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ల యొక్క జిల్లా కార్యవర్గ సమావేశానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాలు మా వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ల యొక్క ప్రధాన లక్ష్యాలైనటువంటి త్వరితగతిన ప్రమోషన్ ఛానల్ సాధించుకోవడం కోసం, అలాగే ఏదైతే మా మీద పని ఒత్తిడి ఉందో దాని గురించి ఉన్నతాధికారులతోటి మాట్లాడి ఆ ఒత్తిడిని తగ్గించే విధంగా తగు చర్యలు తీసుకున్న నిమిత్తం, అలాగే మా జాబ్ చార్ట్లోని కొన్ని విషయాలు కానీ వేరే ఫంక్షనరీస్ యొక్క ఇన్ఛార్జ్ డ్యూటీలు కూడా మా వాళ్ళకి వేస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా మా జిల్లా కార్యవర్గంలో జిల్లా వెల్ఫేర్ అందరితో కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకున్న మీదట మేము రాష్ట్ర స్థాయిలో ఆ విషయాలన్నింటిని కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళి మా వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ యొక్క సమస్యలను సాధి తీర్చడం కోసం మరియు మా యొక్క ముఖ్యమైన ప్రయోజనాలైనటువంటి ప్రమోషన్ ఛానల్ను, డిజిగ్నేషన్ చేంజ్ అటువంటి విషయాల్ని, అలాగే పెన్షన్ డిస్బర్స్మెంట్ మొత్తం కూడా డ్రాయింగ్ కానీ డిస్బర్స్మెంట్ కానీ తిరిగి బ్యాంకులకు జమ చేయడం కానీ మేమే చేస్తున్నందున ఆ పెన్షన్ డిస్బర్స్మెంట్కి సంబంధించిన డీడీఓ అధికారం కూడా మా వెల్ఫేర్ అసిస్టెంట్లకు ఇవ్వాలని ఒక ప్రధానమైన డిమాండ్లతో మేము ముందుకెళ్తా ఉన్నాం. దీనికి సంబంధించి మాట్లాడటం కోసం మా వాళ్ళందరూ వారి అభిప్రాయాల్ని జిల్లా మండల స్థాయిలో అసోసియేషన్ బలోపేతం చేసుకుంటూ మా వారందరి అభిప్రాయాలను తీసుకొని తద్వారా మేము కూడా మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ రూపొందించుకొని మా ప్రధానంగా మేము ఏదైతే మొదటి నుంచి అనుకుంటున్నామో ప్రమోషన్ ఛానల్ ఏర్పాటు కానీ డిజిగ్నేషన్ చేంజ్ కానీ ఇలాంటి సమస్యలు మా ప్రయోజనాలన్నింటినీ కూడా కాపాడటం కోసం ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి ఇచ్చేసినటువంటి మా వెల్ఫేర్ మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా అందరికీ నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.